హాయ్, హలో, నమస్తే. Welcome back our channel Bhavani happy family. So అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో భగవంతుడు అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక మరొక వీడియో అండి, చిన్నపిల్లల గురించే. సో చిన్నపిల్లలకి మొన్న లాస్ట్ వీడియోలో మనం ఏం చేసాం, నిన్న లాస్ట్ వీడియోలో మనం ఏం చూసాం, సో వాళ్ళకి వాటర్ విషయంలో, ఫుడ్ విషయంలో మనం ఎలాంటి కేర్ తీసుకోవాలనేసి అయితే చూసాం కదండి. సో ఈరోజు అయితే మనం బేసిక్గా జ్వరము అండ్ రొంప, దగ్గు, సో ఇలాంటివి పిల్లలకి వస్తూ ఉంటాయి కదా. సో ఇవి మనకి కొంచెం కామన్ అనమాట, ఈ రావడం అనమాట అప్పుడప్పుడు. సో వీటిని మనం ఎట్లాగా అసలు ఫేస్ చేయాలి, అసలు ఒక మదర్గా పిల్లలకి ఏమన్నా చిన్ని దగ్గు వస్తేనే మనం అల్లాడిపోతూ ఉంటాం కదా. సో పిల్లలకి ఫీవర్ కానీ, కాఫ్ కానీ, కోల్డ్ కానీ చేసినప్పుడు కొన్ని కొన్ని జాగ్రత్తలు అనేవి మనం కంపల్సరీ ఇంట్లో పాటించాలన్నమాట. సో అవి అసలు ఏంటి, ఎలాగా అనేసి అయితే చూసుకుందాం ఈరోజు వీడియోలో. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, వాల్యుబుల్ ఇన్ఫర్మేషనే ఉంటుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టింగ్ మనం ప్రెస్ చేశారంటే, అలా నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. So please subscribe our channel Bhavani happy family. So ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట, అసలు ఆలస్యం చేయకుండా. సో మనం చిన్నపిల్లలకి బేసిక్గా ఏంటంటే ఫీవరు, కోల్డ్, కాఫ్ అనేవి కొంచెం రెగ్యులర్గా కాకపోయినా వస్తూ ఉంటాయి కదండి, అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. సీజనల్ మారినప్పుడైనా, సీజన్స్ మారినప్పుడు గట్టా మనకి కొంచెం అంటే వాళ్ళు ఆ స్టామినా తట్టుకోవాలన్నమాట. సో సీజన్ మారేటప్పుడు ఒక 4 డేస్ మనకి ఏడిపిస్తూ ఉంటాయి ఫీవర్లు, కాఫ్లు, ఈ కోల్డ్ అలాంటివి అనమాట. పిల్లల్ని ఏడిపిస్తే మనల్ని ఏడిపిస్తే అన్నట్లుగా ఉంటుంది. సో వాళ్ళు సిక్ అయితే ఆటోమేటిక్గా మనకే కదండి, సో మనం సిక్ అయిపోతాం అనమాట. సో అసలు చాలామంది ఏంటంటే కనుకండి ఫీవరు చెక్ చేస్తారు. అంటే చాలామంది ఇప్పుడు నా వీడియోస్లో టెంపరేచర్స్ ఇవన్నీ, థర్మోమీటర్స్ ఇవన్నీ ఇంట్లో మెయింటైన్ చేస్తున్నారు కదా. సో ఫీవర్ చెక్ చేసి ఒక 98 అంటే 98% సో అలాగ వచ్చేసరికి ఓ హడావిడి చేసేస్తున్నారు, కంగారు పడిపోతున్నారు. సో ఎందుకు హడావిడి చేసేస్తారో తెలీదు. సో నిజంగా ఫీవర్ అనేది 99, 100 ఉంటే దాన్ని ఫీవర్ కింద మనం లెక్కేసుకోవాలి. సో 98 ఉంటే దాన్ని అసలు ఫీవర్ కిందే లెక్కేయరు. మీరు ఎక్కడైనా సరే డాక్టర్స్ని కూడా అడగండి, డాక్టర్స్ కూడా మీకు చెక్ చేస్తే 98 అలా ఉంటే ఫీవర్ లేదమ్మా అనే చెప్తారు. సో ఒకవేళ నిజంగా 99, 100 సో అట్లా టెంపరేచర్ ఉందంటే ఫస్ట్ అసలు మనం మినిమం కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి ఇంట్లో. సో అసలు ఏంటి ఆ జాగ్రత్తలు అనేది చూద్దాం. సో పిల్లల్ని మనం హడావిడి చేసేయకూడదు, కంగారు పెట్టేయకూడదు. సో వాళ్ళకి ఏంటంటే చిన్న ఫీవర్ కూడా వాళ్ళకి ఏదో అయిపోయింది అన్నంత భయం చాలామంది పుట్టిస్తూ ఉంటారు.
తల్లులు కంగారు పడిపోయి పాపం వాళ్ళకి కంగారు వచ్చేస్తుంది. అది తల్లి మనసులేండి, అదేమి పెద్ద నేరమో ఘోరమో కాదు. సో తల్లి మనసు మూల వాళ్ళకి కొంతమందికి కంగారు వచ్చేస్తూ ఉంటుంది. నేను అట్లా ఆ స్టేజ్ నుంచి వచ్చిన దాన్నే. నాకు ఫస్ట్ మా బాబు పుట్టినప్పుడు వాడు చిన్నగా ఏడ్చినా, వాడు చిన్నగా తుమ్మినా కూడా నాకు భయం వేసేసి బాబా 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 అని నేను ఏడ్చేస్తూ ఉండేదాన్ని. సో మా మమ్మీ నాకు చెప్పేవారు అలా ఏడవకూడదు, అలా చేయకూడదు అనేసి. సో తర్వాత తర్వాత ధైర్యం అనేది అదే వచ్చేసింది. సో మా పాప పుట్టినప్పుడు అయితే ఏది లేదు, అన్నీ తట్టుకునే శక్తి అయితే నాకు వచ్చిందనమాట. సో అసలు ఈ ఫీవర్ వచ్చినప్పుడు ఇంట్లో మీరు పిల్లలకి ఏం చేయాలంటే కొంచెం తడి క్లాత్తో ఒళ్ళు తుడవడం మంచిదండి. సో తడి క్లాత్తో శుభ్రంగా ఒళ్ళు తుడుచుకొని, అలాగని మరీ చల్లగా ఉన్న క్లాత్ పెట్టేయకండి. పాపం మరీ చల్లగా ఉన్న క్లాత్ పెట్టేస్తే అసలు తట్టుకోలేరు పిల్లలు, ఏడ్చేస్తుంటారు, గోల పెట్టేస్తూ ఉంటారు. సో తడి క్లాత్తో ఒళ్ళు తుడుస్తూ ఉండాలి. అలాగే దుప్పటి అనేది కప్పాలండి పిల్లలకి. సో అలా అని ఓ దలసరి దలసరి దుప్పట్లన్నీ వాళ్ళ మీద వేసేయకండి. సో లైట్గా కొంచెం పలచగా ఉన్న దుప్పడే చక్కగా కప్పండి, సరిపోతుంది. ఓ దలసరి దలసరిగా ఉన్న దుప్పట్లు అవి వేసేవలసిన అవసరం లేదు. అలాగే ఏంటంటే కనుక చక్కగా వాళ్ళకి ఫ్యాన్ కొంచెం స్లోలో పెట్టండి. ఫ్యాన్ కట్టేవలసిన అవసరం లేదు. ఫ్యాన్ కొంచెం స్లోలో పెట్టి చక్కగా వాళ్ళకి ఏదో ఒకటి మంచి మంచి మాటలు చెప్తా అట్లా ఉంటా ఉండండి. మీ ఇంట్లో ఏమైనా సిరప్ ఉంటే, ఫీవర్ సిరప్ అనేది, అంటే మీరు లాస్ట్ టైం ఏమైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఫీవర్ సిరప్ అవి రాసినవి ఉంటాయి కదా, సో అది ఓపెన్ చేసి సిరప్ ఓపెన్ చేసి 1 మంత్ అలా దాటితే కనుక వేయకండి. సో ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్ది ఉంటుంది కనుక, నేనైతే ఫ్రెష్ది పెట్టుకుంటాను. అంటే డాక్టర్ ఒక సిరప్ రాశారనుకోండి, నేను ఇంకొకటి తెచ్చుకుంటాను అడ్వాన్స్గా. సో ఏంటంటే కనుక అది అయిపోయింది అనుకోండి, ఇది ఎప్పుడైనా కొత్తది ఎప్పుడైనా కొంచెం జ్వరం అవి వచ్చినప్పుడు ఇంట్లో నాకు వేయడానికి ఉంటుంది అనేసి నేను పెట్టుకుంటాను. సో కొత్తది గట్టా ఉంటే కనుక సిరప్ ఒక 5 ml 3 ml అంటే మీ బాబు మీ పాప ఏజ్కి తగ్గట్టు మీరు సిరప్ అనేది వేసి చక్కగా వాళ్ళకి తోడుగా ఉండండి. ఒకవేళ ఫీవరు 2 రోజులు 3 రోజుల మించి ఫీవర్ ఉంటే కంపల్సరీ డాక్టర్ దగ్గరికి అయితే తీసుకువెళ్ళిపోవాలి. సో డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి చక్కగా చూపించండి. సో అది ఏ ఫీవరు ఏంటి, 3 డేస్కి మించి తగ్గకపోతే కనుక డాక్టర్స్ చక్కగా యాంటీబయాటిక్స్ ఇవన్నీ రాస్తారనమాట. ఒక 2 డేస్ 3 డేస్ మీరు ఇంటి దగ్గర చూడాలి, అంతే తప్ప ఓ నా దగ్గర ఫీవర్ సిరప్ ఉంది నేను వేసేస్తాను అనేసి 4 రోజులైనా 5 రోజులైనా పిల్లలు ఇంట్లో పెట్టుకుని కూర్చోవడం మంచిది కాదు. ఒక 2 రోజులు చూసి తగ్గకపోతే డాక్టర్ దగ్గరికి వెంటనే తీసుకువెళ్ళిపోండి. నేను చేసేదైతే అదే అనమాట. సో అలాగే డాక్టర్స్ మనకి కోర్స్ రాస్తారు కదా, సో యాంటీబయాటిక్స్ అని ఫీవర్ సిరప్స్ అని ఇవన్నీ రాస్తారు ఫీవర్ వచ్చినప్పుడు. సో చాలామంది ఏం చేస్తారంటే ఒక 2 రోజులు యాంటీబయాటిక్ వాడగానే మనకి ఫీవర్ అనేది తగ్గిపోతుంది. సో మనకి తగ్గిపోయినట్టు అనిపించడం వల్ల ఏం చేస్తారంటే చాలామంది వాడరు అనమాట, ఇంకా తగ్గిపోయింది కదా అనేసి వాడరు. సో అట్లా అసలు చేయొద్దండి. మీ దగ్గర యాంటీబయాటిక్ 5 రోజులకు రాస్తారో కోర్సు, వారం రోజులకు రాస్తారో డాక్టర్ కోర్సు, సో ఆ బాటిల్ అయిపోయేంత వరకు కూడా మీరు యాంటీబయాటిక్స్ అనేవి వేసేయాలి. సో 2 రోజులు వేసి తగ్గిపోయింది కదా అని మానేశారనుకోండి, ఆ బాడీలో ఉన్న మనకి పైకి ఫీవర్ తగ్గుతుంది అంతే, ఆ బాడీలో ఇన్ఫెక్షన్, ఆ బ్యాక్టీరియా అలాగే ఉండిపోతాయి. సో అలాగే ఉండిపోయి మళ్ళీ అవి కొన్ని రోజులకి బయటకు వస్తాయి అన్నమాట. సో మళ్ళీ ఫీవర్ రూపంలో గట్రా రావడం, ఇంకొంచెం సివియర్ అవడం, సో అలాంటివి జరుగుతుంటాయి. కాబట్టి కంపల్సరీ వారానికి యాంటీబయాటిక్ రాస్తే ఆ వారం కోర్సు మీరు కంప్లీట్ చేసేయండి. సో చేస్తేనే ఫుల్గా ఆ బ్యాక్టీరియా అనేది చక్కగా తగ్గిపోతుంది అనమాట. సో తగ్గిపోయి చక్కగా ఉంటుంది. సో అలాగే కోల్డ్ కాఫ్ విషయంలో అయితే చాలామంది పిల్లలకి దగ్గు వచ్చినప్పుడు ఇంటి దగ్గర రెమెడీస్ అన్నీ వాడేస్తూ ఉంటారు. చిన్ని చిన్ని దగ్గే కదా అని చేస్తూ ఉంటారు. సో అలా చేయొద్దండి. దగ్గు కూడా అంతే, ఒక 2-3 రోజులు చూడండి దగ్గు వచ్చినా రొంపైనా ఏదైనా. సో అంతకు మించి ఎక్కువ రోజులు ఉంటే కనుక డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళిపోండి. ఒకవేళ ఏమన్నా కొంచెం చిన్న చిన్ని దగ్గు అనుకోండి, చాలామంది చెప్తుంటారు కదా మార్నింగ్ మార్నింగే తులసాకు తేనె నాకిస్తే మంచిది అనేసి. సో అట్లా ట్రై చేయండి, లేకపోతే తేనె నాకిచ్చండి. సో ఇలాంటివి చేయండి. అది కూడా అన్ని రోజులు చేయకూడదు, ఒక 2-3 రోజులు ఇలా ట్రై చేయండి అంతే. అయినా ట్రై చేసిన దగ్గు తగ్గట్లేదు, రొంప తగ్గట్లేదు అనిపిస్తే మాత్రం వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళిపోండి. సో డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు చక్కగా మెడిసిన్స్ అనేవి రాస్తారు. ఆ మెడిసిన్స్ అనేవి వాడితే కనుక పిల్లలకి చక్కగా చాలా త్వరగా క్లియర్ అవుతుంది. సో మెడిసిన్స్ గుర్తుపెట్టుకోండి. జ్వరం తగ్గిపోయింది, రొంప తగ్గిపోయింది అనేసి అయితే మెడిసిన్స్ ఆపద్దు. డాక్టర్ అది ఎన్ని రోజులు వేయాలి, యాంటీబయాటిక్ ఉంటుందండి. ఆ యాంటీబయాటిక్ అనేది 5 days 1 week అని ఉంటుంది. సో అది కంపల్సరీ 5 weeks 1 weeks అనేది వాడేయాలి మనం. ఎందుకంటే యాంటీబయాటిక్ పక్కన పెట్టినా అది నో యూజ్. సో యాంటీబయాటిక్ అనేది అసలు 5 రోజులు 7 రోజులు దాని పవర్ ఉన్నంతసేపు అది బాగుంటుంది. తర్వాత అది ఒక ఎల్లోయిష్ కలర్లోకి వచ్చేస్తుంది, అది ఒక బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది. సో యాంటీబయాటిక్ అసలు నిలువ ఉన్నది అస్సలు వేయకూడదు. అది దాని లైఫ్ టైం 5 days open చేశాక 5 days course, 7 days course, 3 days course ఇలానే ఉంటుంది. సో అప్పటి వరకు మనం దాన్ని యూజ్ చేయాలంతే. సో యాంటీబయాటిక్ కంపల్సరీ కోర్సు వారం అయితే వారం, 5 రోజులు అయితే 5 రోజులు కంపల్సరీ వేసేయండి. ఈ బాడీలో ఉన్న బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా మొత్తం క్లియర్ అయిపోతాయి అన్నమాట పిల్లలకి. సో నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోద్దే. Bye bye.